ટા <laughs> મતલબ <coughs>

నాకు అంటే డబ్బులు ఇచ్చారు కానీ క్షమ పొద్దున ఏడు నుంచి సాయంత్రం ఏడు దాకా చేస్తాడు గంటలు ఇబ్బంది ఎయిట్ పోలీసు వాళ్ళు వచ్చి నువ్వు చనిపోయినా కంప్లైంట్ చేస్తే పోలీసు వాళ్ళు వచ్చింది పని నువ్వు కాజీ సార్ ఇక్కడ ఎవరైనా సార్ అర్థమైందే తీసుకుపోయాడా వదిలిపెట్టాడా అయిపోయిందా పని వచ్చాడు డబ్బులు సార్ దయచేసి మేము ఒకే రిక్వెస్ట్ చేస్తున్నా ఒక్క యాభై రూపాయలు ఇచ్చుకుంటే నేను కాజ్ కంపల్సరీ చేద్దాం చేద్దాం కానీ జారిపోతే దారిపోతే ఎట్లు మరి ఎవరికే లోపలికి పట్టుకున్నా పట్టుకున్నా పట్టుకున్నాం